నమస్తే, నేను Roja. Welcome to special debate. తీర్పు ఇచ్చే ముందే ఏమొస్తుందో తెలుసు, అందుకే ఆ తీర్పుపై పెద్దగా జనంలో ఆసక్తి లేదు. ఇలాంటి పరిస్థితి కలగడానికి ప్రధాన కారణం బంగ్లా తాత్కాలిక ప్రభుత్వం నిర్వాకం. విద్యార్థుల ఉద్యమాన్ని బూచిగా చూపించి బంగ్లా మాజీ ప్రధానిని ఇరుకున పెట్టాలని అక్కడి యూనస్ సర్కార్ చేస్తున్న బరితెగింపు చర్యలకు తాజా ఉదంతం నిదర్శనమని చెప్పాలి. షేక్ హసీనాకు మరణదండన బంగ్లాదేశ్ రాజకీయాల్లో సునామీకి కారణమయ్యేలా కనిపిస్తోంది. బంగ్లాదేశ్ మాజీ ప్రధాని షేక్ హసీనాకు మానవత్వానికి మచ్చ కలిగించేలా నేరాలకు పాల్పడ్డారని ఆరోపిస్తూ అంతర్జాతీయ నేరాల ట్రిబ్యునల్ మరణశిక్ష విధించింది. ఈ పరిణామం దక్షిణాసియా రాజకీయాలను కుదిపేస్తోంది. గత ఏడాది జరిగిన విద్యార్థుల భారీ తిరుగుబాటును అణిచివేయడానికి హసీనా ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాలతో పెద్ద సంఖ్యలో ఆందోళనకారుల ప్రాణాలు గాల్లో కలిసిపోయాయి. దీనిపై ట్రిబ్యునల్ సుదీర్ఘకాలం విచారించి తీర్పిచ్చింది. హసీనాపై ట్రిబ్యునల్ తీర్పు దేశ విదేశాల్లో తీవ్ర చర్చకు దారితీస్తోంది. జూలై పదిహేను నుంచి ఆగస్టు పదిహేను రెండు వేల ఇరవై నాలుగు మధ్య జరిగిన జూలై తిరుగుబాటులో సుమారు పద్నాలుగు వందల మంది మరణించారని ఐక్యరాజ్య సమితి నివేదిక అంచనా వేసింది. ఆ కాలంలో ప్రభుత్వం భద్రతా దళాలను నిరసనకారులపై ప్రాణాలను లెక్క చేయకుండా దాడులు చేసినట్టు విచారణలో తేలింది. జస్టిస్ ఎండి గోలం మోర్టుజా మజుందార్ నేతృత్వంలోని ముగ్గురు సభ్యుల ట్రిబ్యునల్ మాజీ ప్రధాని షేక్ హసీనా, మాజీ హోంమంత్రి అసదుజ్మాన్ ఖాన్ కమాల్, మాజీ పోలీస్ చీఫ్ చౌదరి అబ్దుల్లా అల్ మామూన్ను దోషులుగా తేల్చింది. నిరసనకారులను నిర్మూలించాలని హసీనా ఇచ్చిన ఆదేశాలపైనే ట్రిబ్యునల్ ఫోకస్ పెట్టినట్టు తెలుస్తోంది. మామూన్ విచారణ సమయంలో అప్రూవర్గా మారగా హసీనా, కమల్ గైర్హాజరీలో కేసు విచారణ జరిగింది. ఇద్దరినీ పారిపోయిన నిందితులుగా కోర్టు ప్రకటించింది. విద్యార్థుల ఉద్యమాన్ని దేశద్రోహంగా నిర్ణయించి అలాంటి వారిపై చర్యలు తీసుకోవాలని భద్రతా దళాల కాల్పుల ఆదేశాలు జారీ చేశారని హసీనా సర్కారుపై ప్రధాన అభియోగాలు నమోదయ్యాయి. ప్రాసిక్యూషన్ ఈ చర్యలను అధికార దుర్వినియోగానికి పరాకాష్ఠగా అభివర్ణించింది. చీఫ్ ప్రాసిక్యూటర్ మొహమ్మద్ తాజుల్ ఇస్లాం మరింత ఘాటుగా వ్యాఖ్యానించారు. హసీనా ఈ దారుణాలకు సూత్రధారి అని, ప్రధాన రూపశిల్పి అని మండిపడ్డారు. అవామీ లీగ్కు చెందిన నేతలు, ప్రవాసంలో ఉన్న అనుచరులు ఈ కేసును రాజకీయ ప్రేరేపితమంటూ అభివర్ణించారు. రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు నాలుగున హసీనా దేశం విడిచి భారత్కు చేరుకున్నారు. ఆమెతో పాటు మాజీ మంత్రి కమల్ కూడా భారతదేశంలో ఉన్నారని తెలుస్తోంది. తాత్కాలిక ప్రధాన సలహాదారు మొహమ్మద్ యూనస్ నాయకత్వంలోని ఢాకా ప్రభుత్వం ఇప్పటికే హసీనా అప్పగింత కోరింది. అయితే ఢిల్లీ ఇప్పటి వరకు అధికారికంగా స్పందించలేదు. ఇది రెండు దేశాల దౌత్య సంబంధాలలో కొత్త ఉద్వేగాన్ని సృష్టిస్తోంది. తీర్పు వెలువడే రోజున ఢాకా సహా ముఖ్య నగరాలు దాదాపు సైనిక శిబిరాల్లా మారిపోయాయి. ఆర్మీ దళాలు పోలీసులను పెద్ద ఎత్తున మోహరించారు. తీర్పు ఇచ్చిన ఐసీటీ కాంప్లెక్స్ చుట్టూ బలగాలు మోహరించాయి. ఢాకా మెట్రోపాలిటన్ పోలీస్ కమిషనర్ ఆదేశాలు మరింత ఆందోళన కలిగిస్తున్నాయి. పోలీసులకు లేదా పౌరులకు హాని చేసే ఎవ్వరిపైనైనా కాల్పులు జరపడానికి అనుమతించామన్నారు. ఇదే సమయంలో రద్దు చేసిన అవామీ లీగ్ రెండు రోజుల బంద్కు పిలుపునిస్తూ ఉద్రిక్తతను మరింత పెంచింది. అయితే కోర్టు తీర్పుపై బంగ్లాదేశ్ మాజీ ప్రధానమంత్రి షేక్ హసీనా స్పందించారు. బంగ్లాదేశ్ అంతర్జాతీయ నేరాల ట్రిబ్యునల్ విధించిన మరణశిక్షను పక్షపాతంతో కూడినదిగా, రాజకీయంగా ప్రేరేపించబడినది అని ఆమె కొట్టిపారేశారు. హసీనాకు మరణశిక్ష విధించాలన్న పిలుపు తాత్కాలిక ప్రభుత్వంలోని తీవ్రవాద శక్తుల కుట్రలో భాగమని ఆమె పేర్కొంది. హసీనాపై ఐసీటీ తీర్పుతో బంగ్లాలో ఆందోళనలు మిన్నంటుతున్నాయి. రాజధాని ఢాకా సమీపంలోని ధాన్మొండి థర్టీ టూలో ఉద్రిక్తత నెలకొంది. హసీనా నివాసం దిశగా బుల్డోజర్లతో విద్యార్థులు ర్యాలీ నిర్వహిస్తున్నారు. జూలై ఉద్యమ నేరాలకు సంబంధించి మాజీ ప్రధానమంత్రి షేక్ హసీనాపై తీర్పు వెలువడుతున్న సమయంలో ఢాకా కళాశాల విద్యార్థులు రెండు బుల్డోజర్లను తీసుకొచ్చి హసీనా నివాసాన్ని కూల్చివేస్తామని ప్రకటించడం పరిస్థితి ఆందోళన కలిగిస్తోంది. తాజా తీర్పు కేవలం బంగ్లాదేశ్ రాజకీయాలకే కాదు, భారత్ బంగ్లాదేశ్ సంబంధాలకు కూడా కీలక మలుపుగా చెప్పాల్సి ఉంటుంది.